కర్రలాగా కనిపిస్తున్నా.
అన్నీ బెడ్ పెట్టుకోరా. అరే.
అసలు ఎందుకు నవ్వామో మీకైతే అర్థమైందా? అర్థమైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to Srikrishna vlogs. This is Siri. అందరికీ ముందుగా మకర సంక్రాంతి అలాగే కనుమ శుభాకాంక్షలు అండి. ఒమ్మే తల్లే, ఈ వీడియో పెట్టేది ఇప్పుడా? ఎప్పుడు పెట్టాలి నువ్వా? ఎప్పుడో అయిపోయింది సంక్రాంతి, మళ్ళీ సంక్రాంతి కూడా వస్తుంది. ఇన్ని రోజుల తర్వాత వీడియో పెడుతున్నావా, నీకు దండమేసి మీ మనసులో బండబూతులు తిట్టుకుంటున్నారు కదా, నాకు అర్థమవుతుంది, నాకు వినిపిస్తుంది.
తల్లి.
సో మీరు అలాంటివన్నీ అనుకుని ఉంటే I'm sorry అండి. అసలు ఈ వీడియోస్ ఇంత లేట్గా పోస్ట్ చేయడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. అవేంటి అనేది ముందు ముందు మీకే తెలుస్తూ ఉంటాయి. సో అమ్మ చాలా రోజుల తర్వాత, సో రోజులు కాదండి, చాలా సంవత్సరాల తర్వాతే సో మా ఇంట్లో ఈసారి సంక్రాంతి ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం స్పెషల్గా ఉండాలి అని చెప్పేసి మేము ఈ వీడియో అయితే షూట్ చేసాము. ఈ వీడియోలో ఏమీ ఉండదు, ఏమీ ఉండదని చెప్పి స్కిప్ చేస్తారేమో అంటే నేను ఈ వీడియోలో చాలా మాటలు అయితే మీతో మాట్లాడుకుందాము, చాలా విషయాలు షేర్ చేసుకుందాము అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో మీరు సంక్రాంతిని మంచిగానే సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ do subscribe అండి. ఈ వీడియో అంతా కూడా పూజ గురించే ఉంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది.
ఇంక వీడియోలోకి అయితే
వెళ్ళిపోదాము. సంక్రాంతి పండగ అంటేనే పెద్దోళ్ళకి పెట్టుకోవడం, అలాగే కోడి పందాలు, ఇంకా భోగి మంటలు ఇవన్నీ ఉంటాయి కదా. ఈ వెస్ట్ బెంగాల్లో మేము భోగి మంట ఎలా వేసాము అనేది మీ అందరు చూసే ఉన్నారు. ఈరోజు సంక్రాంతి పండగ కాబట్టి ఇంకా సంక్రాంతికి మేమైతే పూజ చేసుకుంటున్నాము. మేము ఇంట్లో ఎవరికి పెట్టుకోలేదు.
పెద్దవాళ్ళకి బట్టలు
అంటే మా ఇంట్లో మా అత్త వాళ్ళ నాన్న అలాగే వాళ్ళ మామగారు ఉన్నారు, కానీ వాళ్ళు ఎప్పుడైనా పెట్టుకుంటారంట. సో మా ఆయన ఉంటేనే అది కూడా జరిగిద్ది, లేకపోతే మా అత్త వాళ్ళు పెట్టుకునేది లేదు, మాకు కూడా అలవాటైతే లేదనమాట. సో మా నాన్న చనిపోయాడు. సో మా అన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు పెట్టుకుంటామన్నారు కాబట్టి వాళ్ళు సింగిల్గానే పెట్టుకున్నారు.
ఇంకా మా అమ్మ అక్క లేదు
అంటే ఆల్రెడీ మేము సంవత్సరికం చేసాం కాబట్టి ఇంకా పట్టింపేం లేదు. కానీ వాళ్ళు పండగకి ఎలాగో బట్టలు తెచ్చుకుంటాం కదా, నాన్న దగ్గర పెట్టుకుని కట్టుకుంటాంలే అని చెప్పేసి వాళ్ళైతే చేసుకున్నారనమాట. ఇకపోతే మేము పూజించేది లక్ష్మీ నరసింహస్వామి అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలుసు. ఈసారి కూడా అంటే ఎప్పట్లాగే చేసుకునే విధంగానే ఇంట్లోనే మేము పొంగల్ పెట్టేసుకొని ఆ లక్ష్మీ నరసింహస్వామికి మంచిగా బంతిపూలతో అలంకరించి బావ అలాగే పిల్లలు ఇద్దరు కూడా ఎవరి పనులకు వాళ్ళు, అంటే బావ డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఈ సంక్రాంతికి మీకు సెలవు ఇవ్వలేదా అంటే ఇక్కడ ఇవ్వరండి. ఈ సంక్రాంతి పండగకి అంటే మనకి భోగి ఎలా చేసుకుంటామో ఆ భోగి రోజే సంక్రాంతి పండగ అయిపోయిందనమాట వీళ్ళకి. ఇంకా ప్రత్యేకంగా మనకి భోగి, సంక్రాంతి, ఇంకా కనుమ అని చెప్పేసి వాళ్ళు సెలవులు అయితే ఇవ్వరనమాట. అయినా కానీ ఆర్మీలో ఉన్నప్పుడు మనం సెలవు పెట్టుకుంటేనే మనకు సెలవు ఇస్తారనమాట. మనకి తేపకి పండగ వచ్చింది, ఆ పండగ వచ్చింది, మాకు సెలవు ఇవ్వండి అంటే అవన్నీ ఏమి ఉండవన్నమాట, కుదరవు కూడా. సో మా ఆయన అయితే డ్యూటీ పోయి వచ్చాడు. అలాగే మా పిల్లలకి స్కూల్ కూడా ఉంది సంక్రాంతి రోజున. ఇంకా వాళ్ళిద్దరు కూడా వాళ్ళ స్కూల్కి అలాగే డ్యూటీకి వెళ్ళి వచ్చిన తర్వాత మేము అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఇంట్లో ముగ్గులు అలాగే ఇల్లంతా క్లీన్ చేసుకొని బట్టలన్నీ ఉతికి స్నానం చేసి పొంగల్ రెడీ చేసుకొని అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు పొంగల్ చేద్దాము అని చెప్పేసి పొంగల్ ఒక పక్కన పెట్టాము. అలాగే పొంగల్లోకి మనకి స్వామివారికి పప్పు ఉంటుంది కదా, పప్పు కూడా చేయాలి అని చెప్పేసి పప్పు కూడా చేసినాము. ఇంకా పప్పు అలాగే నెయ్యి కాంబినేషన్ అనమాట. రోజుల ముందే మేము బజార్కి వెళ్ళేసి దేవుడికి కావాల్సిన పువ్వులు, బెల్లము, చక్కెర, అలాగే డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తెచ్చుకున్నాము. ఎందుకంటే మనకి పండగ వస్తుంది అంటే ఒక వైబ్ అనేది ఉంటుంది కదా. ఈ వెస్ట్ బెంగాల్లో ఏంది అంటే భయం వేస్తుంది అనమాట. ఎందుకు అంటే ప్రతి వస్తువు కూడా రేటు పెరిగిపోద్ది. 10 రూపాయలు అమ్మాల్సింది 20 రూపాయలు, 25 రూపాయలు, 30 రూపాయలు కూడా అమ్ముతారు. సో ఒక్కొక్క బజార్లో ఒక్కొక్క విధంగా అయితే ఉంటుంది అనమాట. దానికోసమే 2 రోజుల ముందే వెళ్ళేసి సరుకులన్నీ తెచ్చిపెట్టేసుకున్నాము. ఇక్కడ అమ్మ అయితే అమ్మ పప్పు అలా వెనుపు అంటే ఆ పప్పు అయితే ఉప్పు వేసేసి వెనుపుతుంది అనమాట స్వామివారికి పెట్టడానికి. సో ఎవరం కూడా టచ్ చేయలేదు, జస్ట్ అమ్మ అయితే అలా పప్పు తిప్పుతూ ఉంది. ఇంకో సైడ్ బావ డెకరేషన్ చేసేసాడు. అవును, అడగడం మర్చిపోయాను, ఈసారి ఈ సంక్రాంతికి ఈ మంగళగిరి శారీ అనమాట, యాప్లిక్ వర్క్ శారీ పింక్ కలర్లో తీసుకున్నాను. సో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా, అసలు నచ్చిందా లేదా, నాకు సెట్ అయిందా లేదా అనేది మీరే చెప్పాలి. నాకైతే బాగా నచ్చింది. ఇంకా సంక్రాంతికి మంచిగా మన తెలుగు అమ్మాయిలాగా రెడీ అయిపోయి ముక్కు పుడక పెట్టుకొని, పూలు పెట్టుకొని, ఇంకా జడ వేసుకొని, చాలామంది తెలియదు అనమాట. నేను కూడా ఒకప్పుడు అలానే ఉండేదాన్ని. అదేంటి అంటే మనం పూజలు చేసేటప్పుడు కానీ గుళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ తల విరబోసుకొని వెళ్తూ ఉంటాము, జుట్టు ఆరలేదు అంటే ఎందుకు ఫ్యాషన్ కొద్దీ అనమాట, ఒకరిని చూసి ఒకరు. నేను కూడా అలానే ఉండేదాన్ని. కానీ ఈసారి జుట్టు ఎందుకు వేసుకున్నాను అంటే నేను ప్రవచనాల్లో విన్నాను, అందుకే మనలో ఇప్పుడైనా కానీ మార్పు వస్తుంది అని చెప్పేసి నేను ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను అనమాట. మనం గుళ్ళకి వెళ్ళేటప్పుడు తలస్నానం చేస్తాము, ఒక 10 నిమిషాలు కానీ ఫ్యాన్ కిందో లేకపోతే ఆ టవల్తోనో ఆరబెట్టుకొని ఇలా జడనైతే అల్లి వేసుకుని పోయాము అంటే ఎక్కడ కూడా మన హెయిర్ అనేది రాలదు. అలా రాలితే మనకే పాపము అని చెప్పేసి నేను చాగంటి గారి ప్రవచనాల్లో విన్నానండి. సో మీకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట. అదే ఇంట్లో ఉన్నారనుకోండి, ఒకవేళ మీరు తలస్నానం చేసి పూజ చేయాలి అనుకుంటే తలకి గుడ్డ కట్టుకోండి, అంతేగాని మనం విరబోసుకుని స్వామివారికి ఎప్పుడు కూడా పూజ చేయకూడదంట. మీకు నచ్చితేనే చేసుకోండి, నేను మనస్ఫూర్తిగా చెప్పాను. సో తెలియని వాళ్ళ కోసమే, ఏమన్నా తప్పులు ఉంటే I'm sorry. So ఇక్కడైతే నేను స్వామికి ప్రసాదం పెడదాము అని చెప్పేసి పొంగల్ని 3 సార్లు అయితే అస్తంతో తీసానమాట, కొంచెం కొంచెంగా. అలాగే ఒక గుంతలాగా చేసేసి దాంట్లో ఇక్కడ పప్పు చేసుకున్నాం కదా, పప్పు అలాగే కొంచెం నెయ్యి కూడా వేసేసుకుని స్వామివారికి ప్రసాదం తీసుకెళ్తున్నాను. అప్పటికే లేట్ అయిపోయింది. హడావిడి హడావిడిగా మేము పూజ కోసం అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాము. బావ అయితే పూజ చేస్తున్నాడు. ఇంకా మేమేమనుకున్నాము అంటే ఈసారి అంటే అమ్మ కూడా ఉంది, కొంచెం స్పెషల్గా ఉంటుంది, రేపు ఎలాగో ఏం పండగ లేదు కదా, స్వామివారికి మంచిగా డెకరేషన్ చేసుకుని ఈరోజు సిల్వర్ సామాన్లు పెట్టేసి స్వామికి దీపారాధన అయితే చేసుకున్నాం అనమాట. ఒక సైడ్ మేమేమో పూజలో మునిగిపోయి ఉన్నాము, పిల్లలైతే వాళ్ళ పాటుకు వాళ్ళు ఆటలాడుతూ ఉన్నారు. మీరు అసలు ఈ విషయాన్ని గమనించారా? ఈరోజు సంక్రాంతి పండగ కదా, మా ఆయన అలాగే మా చిన్న బాబు ఇద్దరు కూడా పట్టు పంచలు కట్టారు. పెట్లో ఎక్కడో పెట్టున్నాను, ఐరన్ కూడా లేదనమాట. అప్పటికప్పుడు ఐరన్ చేసుకొని పట్టు పంచ కట్టుకొని అలాగే షర్ట్ వేసుకుని, పట్టు పంచ ఇది ఏమంటారు తుండు అంటారు కదా, సో అది కూడా మెడ పైన వేసుకుని ఈరోజు పూజ చేస్తున్నారు. మా చిన్నోడైతే ఆ పంచ కట్టేదాకా అస్సలు ఒప్పుకోలేదు. పంచ కడతావా లేదా, ఈరోజు స్వామికి మనము ప్రసాదం పెడుతున్నాం కదా, ఖచ్చితంగా పంచ కట్టుకోవాలి, లేకపోతే నరసింహస్వామి మమ్మల్ని కొడతాడు అని చెప్పేసి వాడు మాకు నీతి బోధలు చెప్తున్నాడు. చిన్నప్పటి నుంచి మనం అన్ని అలవాటు చేసాము అంటే వాళ్ళు పెద్దయినాక షైగా ఫీల్ అవ్వరు కదా పంచ కట్టుకోవడానికి. అప్పటి రోజుల్లో అంటే అందరూ కూడా పంచలే కట్టుకునేవారు ఏమన్నా పండగలు వస్తే. కానీ ఇప్పటి రోజుల్లో పిల్లలు అయితే అసలు కట్టుకోమన్నా కానీ కట్టుకోరు కదా. మా పెద్దోడైతే షేక్ పోయాడు అనమాట. మా చిన్నోడు నేను కట్టుకుంటాను అని చెప్పేసి వాళ్ళ పప్ప కట్టుకోగానే ఆడు కూడా కట్టుకున్నాడు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాము, స్వామివారికి ప్రసాదం పెట్టుకున్నాము. అలాగే ఇక్కడ మా బావ అయితే టెంకాయ కొడుతున్నాడు అనమాట. మా వాడు మంచం ఎక్కి మరీ చూస్తున్నాడు, ఎలా పప్ప టెంకాయ కొడుతున్నాడు ఏంటి అని చెప్పేసి. ఇంకో విషయం అండి, సో కనుమ వీడియో అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా ఆ రోజు ఏముంటుందిలే చెప్పండి, ఓన్లీ చికెనో మటనో తీసుకొచ్చుకొని వండుకోవడమే కదా. నేను అందుకే షార్ట్ వీడియో అయితే షూట్ చేశాను.
అసలు
వెస్ట్ బెంగాల్లో సంక్రాంతి పండగని అసలు సెలబ్రేట్ కూడా చేసుకోలేదు ఎవ్వరు. నేనే ఇంకా అంటే మా ఇంటి ఎదురింటి వాళ్ళకి, పక్కింటి వాళ్ళకి, ఇంకా ఓనర్స్కి వాళ్ళందరికీ కూడా మన సంక్రాంతి పండగ కదా, పెద్ద పండగ కదా అని చెప్పేసి స్వీట్లు అయితే ఇచ్చానమాట. ఎవ్వరు కూడా అసలు పట్టించుకోలేదు. తెలుగు వాళ్ళు కూడా అందరు సైలెంట్గానే ఉన్నారు. సో ముందు వీడియోలో కూడా చెప్పాను కదా, నేను కూడా ఆశ్చర్యపోయాను అనమాట. అసలు మన ఆంధ్ర సైడ్ అయితే చాలా ఎక్కువగా సెలబ్రేట్ చేస్తారు కోడి పందాలని చెప్పేసి. ఇంకా ఎక్కడ కూడా ఏంటంటే గుండాట్లు ఇవన్నీ ఉంటాయి కదా, మా సైడ్ అయితే ఏముండవు. ఇంకా రాజమండ్రి అలాగే పలాస ఇవన్నీ ఎక్కడెక్కడో చేస్తూ ఉంటారు, వీడియోస్లో చూశాను కాబట్టి నేను కూడా చెప్తున్నాను. సో మా సైడ్ అయితే ఓన్లీ కోడి పందాలు అయితే బాగా వేస్తారు. అసలు ఆంధ్రాలో ఉంటే ఆ ఫీలే వేర్లేండి, నలుగురితో మాట్లాడుకోవడం, అలాగే సరదాగా అన్ని విషయాలు షేర్ చేసుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి. వెస్ట్ బెంగాల్లో ఎవరింట్లో వాళ్ళు ఉన్నాము, సంక్రాంతి పండగైనా మామూలే. ఇంకా ఈ ఫోజ్లో ఉన్నాం కాబట్టి అసలు పండగలు బొబ్బాలు ఇవన్నీ కూడా మేము పట్టించుకోమన్నమాట. ఇంకా సంక్రాంతి పండగనే మనకి పెద్ద పండగ కాబట్టి పెట్టుకుని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాం అనమాట.
స్వామికి పొంగల్ చేసి
ఇంకా ఈ తెలుగు వాళ్ళని అయితే బాబోయ్ అసలు కనీసం మనం పూజ కూడా చేశారో లేదో ఎక్కడోళ్ళు అక్కడే ఉన్నారు. సో నేను వీడియోలో కొంచెం కలర్ అనేది యాడ్ చేశాను అనమాట. సో మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే నేను వీడియోస్ ఇలా పెట్టినప్పుడు స్టాండ్కి ఆ ఫోన్లో ఏంటంటే లైటింగ్ అనేది అందక కొంచెం డల్గా కనిపించింది, అందుకని ఈ కలర్ అయితే యాడ్ చేశాను. కాకపోతే పూజ అంతా కూడా బాగా కంప్లీట్ చేసిన తర్వాత ఇంకా తను అయితే సైడ్కి వచ్చాడనమాట. మీరు కూడా స్వామికి దండం పెట్టుకోండి, ఇలా కర్పూరం వెలిగి ఇచ్చాను కదా, సో కొండ ఎక్కక ముందే అందరు దండం పెట్టుకుంటే స్వామి ప్రసాదం తీసుకుంటాడు, మనం బయటికి వెళ్తాము అని చెప్పేసి చెప్పాడనమాట. అందుకే నేను అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నాను. పిల్లలిద్దరూ కూడా ఆ కర్పూరం వెలుగుతుంటే ఊపుతాడనమాట మా చిన్నోడు. అలా ఊపకూడదు, స్వామి కొడతాడు అన్నా కానీ వాడు ఊపడానికి ట్రై చేస్తాడు. అందుకే దెబ్బలు పడతాయిరా అని చెప్పేసి ఇక్కడ నేను ఇంకో కర్పూరం బిళ్ళ అయితే యాడ్ చేసేసి మా అమ్మకి చెప్తున్నాను అనమాట, అమ్మ రా తొందరగా నువ్వు కూడా స్వామివారికి దండం పెట్టుకుందువు అని చెప్పేసి. ఈసారి మాకు ఎందుకు అంత స్పెషల్ ఈ పండగ అంటే, సో ఫస్ట్ చెప్పాను కదా, మా అమ్మ అసలు ఎక్కడికి కూడా రాదనమాట. అలాంటిది మా అమ్మ ఆంధ్ర నుంచి ఇంత దూరం కోల్కత్తా దాకా వచ్చింది అంటే ఈసారి నేను కూడా ఆశ్చర్యపోయాను. అసలు ఎక్కడికి రాదనమాట. ఎప్పుడు చూసినా మా అమ్మకి మా ఇల్లు, అలాగే మా ఊరు, మా తోట అనమాట. అంతకు మించి వేరే ప్రపంచమే లేదు. కానీ ఫర్ the first time మా అమ్మ మా ఇంటికి వచ్చింది. ఫస్ట్ టైం మేము ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా పూజ కంప్లీట్ చేసుకుని ఒక 5 నిమిషాలు అయితే బయటికి వెళ్ళామన్నమాట. బయటికి వెళ్ళి లోపలికి వచ్చాము. అలా ఎందుకు చేస్తారు అంటే, మనము హారతి ఇచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు బయటికి వెళ్ళాలంట. అది మన సాంప్రదాయము. ఎందుకు అంటే మనం ప్రసాదం పెట్టాం కదా, అది దేవుడు వచ్చి స్వీకరించాలి. సో అందుకని మనం ఎవరైనా ఉంటే అక్కడ స్వామివారు రారు, ప్రసాదం తీసుకోరు అని చెప్పేసి మన పురాణాల ప్రకారం ఉంది కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత ఎలాగో ఒక వద్దున్నాం కాబట్టి అందరికీ కూడా మనం ఏ ప్రసాదం అయితే స్వామివారికి పెట్టామో ఆ ప్రసాదాన్ని మనకి పెట్టి ఇంకా ఉపవాసం అనేది విడుస్తామన్నమాట. ఇంకా అందుకని మా బావ అయితే తలారోంత పప్పు అలాగే ఈ పొంగలన్నం అయితే కొంచెం కొంచెంగా పెట్టాడు. అందరం కూడా ప్రసాదం తీసుకుని మా ఉపవాసాన్ని ఒక్క పొద్దుని చెల్లించేసాము లక్ష్మీ నరసింహస్వామికి. సో ఈ వీడియోలో మా సంక్రాంతి పూజ గురించి, అలాగే మా అమ్మ మాతో ఉండడం మాకెంత హ్యాపీగా ఉంది అనే దాని గురించి, అలాగే కనుమ కూడా మేము ఒకే వీడియోలో చెప్పేసాము. మేమైతే నార్మల్గా సెలబ్రేట్ చేసుకున్నాము, చికెన్ మటన్ తీసుకొచ్చుకొని అని చెప్పేసి. సో ఇదన్నమాట ఈరోజు మన వీడియో. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. శారీ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. లాస్ట్గా పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి ఆ లక్ష్మీ నరసింహస్వామిని చూడండి, ఎంత కలగా ఉన్నాడో. ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఈ సంవత్సరం మీ అందరిపైన ఉండాలి, మీ అందరూ హ్యాపీగా ఉండాలి, మన ఛానల్ కూడా సక్సెస్ అవ్వాలి, ఫస్ట్ పేమెంట్ ఈ సంవత్సరంలోనైనా తీసుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను అనమాట. మీ సపోర్ట్ ఉంటే ఎప్పటికైనా సరే నేను సక్సెస్ అవుతాను. సో బ్లెస్ మీ గాయస్. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. ఉంటా మరి, బాయ్ బాయ్.